ఇప్పుడు అరవై డెబ్బై ఎనభై ఏళ్ళు అవుతుంది మన ఊళ్ళో, అంతేనా?
ఉమ్. ఆ.
అయితే బతుకమ్మని పెట్టిరట.
ఆ.
అన్ని కాపులు అందరూ ఒకసారి పెట్టి పలారాలు పెట్టి వాళ్ళు అవి సద్దలు బతుకమ్మ నాడు సద్దలతోటి ముద్దలు చేస్తారు అమ్మ, అవి అన్నీ
ఉమ్. ఆ.
మలీద ముద్దలు.
పెట్టి రాక్క ఎల్లక్క పుల్లక్క అని పిలిచే వరకు ఎవ్వరు వెళ్ళలేదట.
ఉమ్. ఉమ్.
ఆ దొంగ కూడా వచ్చినట, ఆ ముద్దలన్నీ ఎత్తుకొని బతుకమ్మని ఎత్తుకొని వెళ్ళిందట బతుకమ్మ.
ఉమ్.
ఇక
ఇక అప్పటి నుంచి మనకి తొమ్మిది వద్దులు అయ్యి రాదని అచ్చిపట్లేదు.
అచ్చిపాటు లేదని లేదని ఏడొద్దుల్లో చేద్దామని.
ఈడ అది మైసమ్మ ఉంది గడిసెల మైసమ్మ ఉంది.
ఉమ్.
మైసమ్మ మరి అప్పుడు ఎవరికి వచ్చిందో దేవుడు, వద్దు మీకు వద్దు, ఇక ఏడొద్దుల తొమ్మిది వద్దులు వద్దు, ఏడొద్దులు చేసుకోరు అని చెప్పారట.
ఉమ్.
అట్లా
అప్పటి నుంచి ఏడొద్దుల నుంచి.
ఏ ఏడొద్దులు ఇప్పుడు అరవై డెబ్బై ఎనభై ఏళ్ళు అవుతుంది మన ఊళ్ళో, అంతేనా?
ఉమ్. ఆ.
అయితే బతుకమ్మని పెట్టిరట.
ఆ.
అన్ని కాపులు అందరూ ఒకసారి పెట్టి పలారాలు పెట్టి వాళ్ళు అవి సద్దలు బతుకమ్మ నాడు సద్దలతోటి ముద్దలు చేస్తారు అమ్మ,
ఉమ్. ఆ.
మలీద ముద్దలు.
అవి అన్నీ పెట్టి రాక్క ఎల్లక్క పుల్లక్క అని పిలిచే వరకు ఎవ్వరు వెళ్ళలేదట.
ఉమ్. ఉమ్.
ఆ దొంగ కూడా వచ్చినట, ఆ ముద్దలన్నీ ఎత్తుకొని బతుకమ్మని ఎత్తుకొని వెళ్ళిందట బతుకమ్మ.
ఉమ్.
ఇక
ఇక అప్పటి నుంచి మనకి తొమ్మిది వద్దులు అయ్యి రాదని అచ్చిపట్లేదు.
అచ్చిపాటు లేదని లేదని ఏడొద్దుల్లో చేద్దామని.
ఈడ అది మైసమ్మ ఉంది గడిసెల మైసమ్మ ఉంది.
ఉమ్.
మైసమ్మ మరి అప్పుడు ఎవరికి వచ్చిందో దేవుడు, వద్దు మీకు వద్దు, ఇక ఏడొద్దుల తొమ్మిది వద్దులు వద్దు, ఏడొద్దులు చేసుకోరు అని చెప్పారట.
ఉమ్.
అట్లా
అప్పటి నుంచి ఏడొద్దుల నుంచి.
ఏ ఏడొద్దులు.